ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు సమాధానం కలుగునుగాక. షలోం. ఇరవై ఒకటవ కీర్తన రెండవ వచనం. అతని మనోభీష్టము నీవు సఫలము చేసి ఉన్నావు. దీని ప్రాముఖ్యమైన అర్థం ఏంటి అంటే అతని హృదయ వాంఛలు నీవు తీర్చి ఉన్నావు. ఇంగ్లీష్ బైబిల్లో ఆల్ his desires అని రాయబడింది. అంటే కోరికలు, ఆశలు. మీరు ఏ కార్యము కోసమైతే మీ హృదయము తపిస్తూ ఉందో, ఏ కార్యము జరగాలని అనేక దినాలుగా మీరు ఎదురు చూస్తున్నారో, మీ హృదయ వాంఛ అంటారు కదండి. అయితే ఒక కార్యం కొరకు అనేక దినాలుగా మీరు ఎదురు చూస్తూ ఉన్నారు, ఆ కార్యములో దేవుడు జయమును అనుగ్రహించబోతూ ఉన్నాడు. అయితే గమనించండి ప్రియులారా, మీరు అడుగుతున్నటువంటిది సమ్మతమైతే, అది దేవుని దృష్టికి అనుకూలమైనదైతే, మీరు ఏ కార్యము జరగాలని ఆశపడుతున్నారో అది మీ కుటుంబానికి, మీ వ్యక్తిగత జీవితానికి, సంఘానికి, సమాజానికి ప్రయోజనకరమైనది అయితే దేవుడు తప్పకుండా మీ హృదయ వాంఛను తీర్చి మీరు దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నారో ఆ విషయంలో మీకు జయమును అనుగ్రహించునుగాక. ఏ కార్యం కొరకు ప్రార్థన చేస్తున్నారు? అనేక సంవత్సరాలుగా ప్రార్థించి అలసిపోయి ఉన్నారా? ఇంకా ఈ కార్యం జరగదనుకుంటున్నారా? నీ హృదయ వాంఛలు ఎరిగినటువంటి దేవుడు, నీ హృదయ వాంఛలను తీర్చగలిగినటువంటి దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. భయపడొద్దు. నీ హృదయంలో ఉన్నటువంటి వేదన నాకు తెలుసు, నీ హృదయంలో ఉన్నటువంటి బాధ నాకు తెలుసు, నీ హృదయంలో ఈ కార్యము జరగాలని ఎన్ని రోజులుగా నువ్వు ఎదురు చూస్తున్నావో కూడా నాకు తెలుసు. ఎన్ని దినాలు, ఎన్ని సంవత్సరాలు, ఎన్ని గంటలు, ఎన్ని నిమిషములు నువ్వు ఎదురు చూసావో కూడా నాకు తెలుసు. నేను కార్యం చేస్తాను, భయపడొద్దు. దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, ధైర్యం తెచ్చుకోండి. మీరు ఏ కార్యం జరగాలని చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో ఆ కార్యములో దేవుడు ఒక అద్భుతము చేయునుగాక. ధైర్యంగా ఈ దినాన్ని ఎదుర్కోండి. దేవుని సన్నిధి మీకు తోడుగా వచ్చునుగాక. ప్రియ పరలోకపు తండ్రి, మా హృదయ వాంఛలు ఎరిగినటువంటి దేవా, ఈరోజు మా ప్రియులు ఏ కార్యము కోసమైతే అనేక సంవత్సరాలుగా ప్రార్థిస్తూ ఉన్నారో ఆ కార్యములో వారికి జయమును అనుగ్రహించుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.